హాయ్ ఫ్రెండ్స్, మొదలు ఫ్యాన్ తిరుగుతుంది, ఆ తర్వాతే కరెంట్ వస్తుంది. ఇది నిజం. కరెంట్ వచ్చినాక ఫ్యాన్ తిరుగుడు అన్నది నీ నమ్మకం. ఎట్లా అంటే ఎడారి జాగాల ఎత్తైన ప్రదేశంలో రెక్కల ఫ్యాన్లు పెడతారు. ఆ గాడుపుకు రెక్కల ఫ్యాన్లు తిరిగితేనే మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుంది. కరెంటు తయారై ఆ తర్వాత మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుంది. ఫ్యాన్ తిరిగింది కరెంట్ రాదు, ఇది నిజం. ఫ్యాన్ తిరిగి కరెంటు ఉత్పత్తి అయ్యి మన ఇంట్లోకి వస్తే మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుంది. కరెంట్ వచ్చినాక కట్టుకెత్తే మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుంది. కానీ కరెంట్ వస్తేనే ఫ్యాన్ తిరుగుడు అన్నది అది నీ నమ్మకం. ఫస్ట్ ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్ తిరిగితేనే కరెంట్ వస్తుంది. ఈ ఎత్తైన ప్రదేశంలో ఫ్యాన్లు పెడతారు. ఫ్యాన్లు పెట్టి దాని ద్వారా కరెంట్ తయారు చేసి ఫ్యాన్ వస్తుంది. నీళ్ళు సుత అంతే. నీళ్ళు డ్యాముల కింద పెట్టి డ్యాములతో నీళ్ళు పోతేనే కరెంట్ తయారవుతుంది. ఆ కరెంటు వచ్చినాకనే మన ఇంట్లో బోరు నడుస్తుంది, నీళ్ళు వస్తాయి. బొగ్గు సుత అంతే. బొగ్గు కాలుకుంటే ఎర్రగా అయితేనే వెలుతురు వస్తుంది. అప్పుడే మన ఇంట్లో లైట్ వెలుగుతుంది. బొగ్గు సుత కాలుకుంటే వెలుతురిస్తేనే మన ఇంట్లో లైట్ వస్తుంది. ఇవి నిజం. కరెంట్ వస్తేనే లైట్ వస్తుంది అన్నది నమ్మకం. మన ఇండియాలో మన మొత్తం దేశంలో నాలుగు రకాల విద్యుత్ తయారు చేస్తారు. పవన్ విద్యుత్ గాలి ద్వారా, థర్మల్ విద్యుత్ బొగ్గు ద్వారా, జల విద్యుత్ నీళ్ళ ద్వారా, ఇంకోటి మన ఏది మన ఈ విద్యుత్ అణు విద్యుత్ తయారు చేస్తారు ఇప్పుడు. ఇట్లా నాలుగు విధాల కరెంటు తయారు చేసుకుంటూ మనకు అందుతున్నాయి. ప్రకృతి మనకి అన్నీ ఇస్తుంది తప్ప మనం ఏం చేయలేదు. దాని నుంచే తీసుకొని దాన్ని ఎక్కువ ఉత్పత్తి చేసుకొని మనం వాడుకుంటున్నాం తప్ప మనం ప్రకృతిలో ఏది మనం సాధించలేని ఇంతవరకు. ప్రకృతి మనకు అన్నిట్లా అన్ని రకాల సాయం చేస్తుంది. అట్లా మనం ఇంతవరకు ఏది కొత్తది తయారు చేయలే, ఏది కొత్తది కనుక్కోలే. అన్ని ప్రకృతిలోనే మనం చూడని మనం చూపిస్తున్నాం కరెంటు. అందుకే మొదలే ఫ్యాన్ ఫ్యాన్ తిరిగితేనే కరెంట్ వస్తుంది. కరెంట్ వస్తే ఫ్యాన్ తిరుగుడు కాదు. ఏదైనా అంతే. నీళ్ళతోనైనా బొగ్గుతోనైనా ఇవన్నీ ప్రకృతితోనే మనకు వస్తున్నాయి. ప్రకృతిని మనం ఒడిసిపెట్టుకొని అది చేయాలి.
దాన్నే మనం వృధాగా, ఇంకా వృధా ఖర్చు చేస్తున్నాం, వృధాగా చేస్తున్నాం. కరెంటును సుత వృధా చేస్తున్నాం, వాటర్ సుత వృధా చేస్తున్నాం. ఏదైనా కానీ మనం వృధా చేస్తున్నాం తప్ప మనకు సరిపోయినాక మనం ఇంకోళ్ళకు పోవాలనేది ఆలోచన మనకు రాలేదు, వత్తలేదు ఇంతవరకు. మనకు వెలుగుతుంది కదా, వెలగని గంతే అనుకుంటున్నాం. మనకు బంద్ చేసుకుంటే ఇంకోళ్ళకి పోతాయి. ఇప్పుడు నల్ల వస్తుంది, నల్ల వస్తే మనకు ఎక్కువ అందరూ ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తే అలా సరిపోయినాక నీళ్ళు బంద్ చేయరు, ఇంకోళ్ళకి పోవాలని ఆ మోర్లు వేసి పెడతారు పైపు. పోనీ మనకైతే వస్తున్నాయి, మనం చాలినాక సుద్ధా నీళ్ళను బంద్ చేయరు, ఇంకో పక్క ఇంటికి పోయాలని ఆలోచన లేదు. అవి మోర్లు ఎత్తారు. ఎప్పుడైనా మోరు నీళ్ళతో మొహం కడగత్తదా? మంచి స్వచ్ఛమైన నీరును వృధా చేసుడు తప్ప. ఎప్పుడైనా నీళ్ళు లేనప్పుడు మోరు నీళ్ళు తీసుకుని మొహం కడుగుతామా? అందుకు నీళ్ళని సుద్ధా వేరే చేయద్దు. మనకు సరిపోయినాక మనం సరిపోయిన నీళ్ళు పట్టుకుని తక్కినవి బంద్ చేసుకుంటే ఇంకో ఇంటికి పోతాయి, వాళ్ళకు నీళ్ళు సరిపోతాయి. అట్లా చేయాలి. ఇది ఏది నీళ్ళని సుద్ధా మనం ఇంకోళ్ళకి వచ్చేటట్టు చేయాలి. కరెంట్ సుద్ధా అంతే, మనకు వెలుగుతుందని 24 గంటలు వెలుగుతాం, ఏంటంటే బిల్లు కడతలే అంటాం. కానీ ఆ కరెంటు తయారై అది ఈడికి వచ్చి మనకు వెలుతురు ఇంకోళ్ళకి పోవాలి అన్నది ఆలోచన మనకు లేదు. ఇది నిజం తెలుసుకునేటట్టు ప్రయత్నించండి. ఎందుకంటే ఎట్లా చేయాలన్నది నిజముతోనే ఉండదు.